క్రీడలతో మానసిక ఉల్లాసం లభిస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం రాత్రి vemulawada పట్టణంలో SRR premium league season 4 విజేతలకు బహుమతుల ప్రదానోత్సవంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల వల్ల మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం లభిస్తుందన్నారు. క్రీడాకారులు క్రీడల్లో పాల్గొనడానికి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణించడం వల్ల ఒక స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుందని పేర్కొన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా క్రీడల పట్ల మక్కువ పెంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Roddi Raju, vice chairman Kanikarapu Rakesh, single window director Thotaraju, నాయకులు పుల్లి రాంబాబు, పుల్కం రాజుతో పాటు క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి మత్తు బానిసలు, గంజాయి వీటికి అలవాటు కాకూడదు. యువకులందరూ గ్రౌండ్లోనే ఉండాలని ఒక దీనికి మనం చేసుకున్న vemulawadaలో ప్రతి క్రీడాకారుడు కూడా మాకు సపోర్ట్ చేసి మీరు ఇంత మాకు గ్రౌండ్ కోసం మంచి మాట్లాడినందుకు చాలా అదృష్టం. అలాగే Congratulations winner team.
రాష్ట్ర ప్రభుత్వ విప్ సిరిసిల్ల rajannasiricilla జిల్లా అధ్యక్షులు, vemulawada శాసనసభ్యులు ఆది అన్న గారు ముఖ్య అతిథిగా రావడం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. అలాగే మునుముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతా క్రికెట్ గురించి, ఇవరకు కూడా చేసినాను, మునుముందు కూడా చేస్తానని మాటిస్తున్నాను.
ఇప్పుడు టోర్నమెంట్కి మాకు ఫండు అడగంగానే మేము మా వంతు సహకారం చేసినాం. అదేవిధంగా ఇంకా కూడా ఏదన్నా ఉన్నప్పుడు మా వంతు సహకారం ఉంటుంది. ఎప్పటికి కూడా ఎల్లవెల్లలా చాలా చక్కగా మంచిగా ఆడుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
క్రికెట్కి సంబంధించినటువంటి ఇంకా గ్రామీణ క్రీడలను ప్రోత్సహించడానికి ఏదైతే స్టేడియానికి సంబంధించినటువంటిది కావాలని చెప్పి కోరుతున్నది. మరిపిల్లి దగ్గర ఇంచుమించు 3 ఎకరాల నుంచి 5 ఎకరాల మధ్యలో ఉన్నటువంటి దాన్ని కేటాయించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే అది నిర్ణయం జరిగినట్టయితే క్రికెట్ ఆడేటువంటి వారికి కానీ ఇంకా గ్రామీణ క్రీడలు ఆడుకునే వారికి కూడా చక్కటి వేదికగా అవకాశంగా ఉంటుందనే మాట కలెక్టర్ గారు మేము ప్రభుత్వ పక్షాన్ని కూడా వెళ్ళడం జరిగింది. మార్కెట్ యార్డును కూడా ఆ ప్రాంతంలోకి తరలించేటువంటి సందర్భంలో వెనుక ఉన్నటువంటి ప్రాంతం నుంచి కూడా రోడ్డు వైపు తీసుకురావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతులకు ఉపయోగపడేటువంటి వ్యవసాయ మార్కెట్ను ఇటీవలనే చైర్మన్కి ఎంపిక కాబడినటువంటి రాజు కానీ పాలకవర్గం కూడా వీలైనంత తొందరలో అక్కడ మార్కెట్ యార్డ్ కావాలని చెప్పి కోరుతున్నారు. అందులో ఈ క్రికెట్కి సంబంధించి ఏదైతే స్టేడియానికి సంబంధించినటువంటిది కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. వీలైనంత తొందరలో అది కూడా మనం పూర్తి చేసుకొని దానికి సంబంధించినటువంటిది అమలు అయిన తర్వాత మీకు తెలియజేస్తే మీరు వీలున్నప్పుడు వెళ్ళి అక్కడ ఆడుకోవడానికి ఇక్కడ నుంచి 4-5 కిలోమీటర్ల లోపలనే వెళ్ళడానికి అవకాశం ఉంది. అక్కడ వసతులు ఏమేమి అవసరం ఉన్నాయో కూడా నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పి ఒకటి అనుకోవడం జరుగుతూ ఉంది. చాలా గ్రామాల్లో అంటే గ్రామీణ క్రీడలైనటువంటి వాలీబాల్, ఖోఖో, కబడ్డీతో పాటు ఈ మధ్యలో ఆధునిక క్రీడ అయినటువంటి క్రికెట్ పట్ల యువత మక్కువ చూపుతున్న సందర్భం కాబట్టి తప్పనిసరిగా క్రికెట్ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారులు కోరుకున్నది ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రజా జీవితంలో ఉన్న మాకు, ప్రభుత్వంలో ఉన్న మాపైన ఉంది. కాబట్టి మీరు కోరినటువంటి కోరికలు నెరవేర్చడానికి కోసం సదా సిద్ధంగా ఉంటామన్నమాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు ఉదయం వాలీబాల్ ఆటల పోటీలకు సంబంధించి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఒకరోజు టోర్నమెంట్ రుద్రంగి మండలం మానాల్లో మరి పోతున పోయి రావడం జరిగింది. బహుశా 13వ తేదీన శాత్రేజ్పల్లిలో ముగింపు కార్యక్రమం కూడా రమ్మని చెప్పుకోవడం జరిగింది. ఎక్కడ కూడా అంటే మనం ఈ కాలం ఎక్కువగా ఆటల పోటీలకు అనువైనటువంటి సమయంలో అన్ని గ్రామాల్లో కూడా క్రీడా ప్రేమికులు, క్రీడాకారులు, కబడ్డీకి సంబంధించినటువంటి అసోసియేషన్ వాళ్ళు కూడా మరి పెద్ద ఎత్తున ప్రాంతంలో టోర్నమెంట్ ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్న సందర్భం కాబట్టి అన్ని రకాల అంటే యువతకు ఏదైతే క్రీడల పట్ల మక్కువ ఉందో వారిని ప్రోత్సహించాలని చెప్పని ప్రభుత్వం కూడా వైపు యువతను సన్మార్గంలో నడిపించడానికి యువతకు స్పోర్ట్స్ స్కిల్స్ కూడా ఇప్పుడు మనం స్కిల్ యూనివర్సిటీ ఒకటి ఏర్పాటు చేసినాం, స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే విద్యార్థి దశలోనే అథ్లెటిక్ రంగంలోకి వెళ్ళే వారికి కానీ లేకపోతే ఇతరత్ర క్రీడలలో రాణించాలనుకున్న వారికి కూడా మరి చక్కటి అవకాశం కల్పించాలి. తద్వారా వాళ్ళకు ప్రభుత్వం ద్వారా కూడా ఉద్యోగాలు పెంపొందించి తీసుకునే అవకాశం ఇవ్వాలని చెప్పిన ఆలోచనతో కూడా ప్రభుత్వం క్రీడా రంగాన్ని కూడా మొన్న సీఎం కప్ అనేది కూడా మనం పెట్టుకోవడం జరిగింది. సీఎం కప్ ద్వారా కూడా అన్ని జిల్లాల్లో కూడా క్రీడలకు ఈ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తుందని చెప్పినటువంటి కార్యక్రమం. తద్వారా సన్మార్గం నడిచేటువంటి క్రమంలో చాలా గ్రామాల యువత పెడదారిని బట్టి గంజాయికి, డ్రగ్స్కు, ఇతరత్ర అలవాటు పడుతున్న వారిని కూడా గమనించి వారిని సన్మార్గంలో నడిపించడానికి కోసం మరి ప్రభుత్వం పోలీస్ శాఖ ద్వారా కానీ ఇతరత్ర స్వచ్ఛంద సంఘాల ద్వారా కూడా కార్యక్రమం చేపడుతున్న సందర్భంలో గంజాయి రహిత రాష్ట్రం కూడా మార్చాలని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్న సందర్భంలో, కోరుతున్న సందర్భంలో అసెంబ్లీలో కూడా ఒక తీర్మానం చేసినాం. కాబట్టి ఇలాంటివి వైపు మనం యువతను మళ్లింపు చేసినట్టయితే, అటు విద్యలోను ఇటు క్రీడలకు సంబంధించి యువతను మళ్లించినట్టయితే అలాంటి వాటికి దూరంగా ఉంటారనేటువంటి ఆలోచన కూడా వీటి తీసుకురావాలని చెప్పినటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నాం.